కొద్ది వెనక్కి ఇది మూసుకో. మీరు విలేకరులు కారుగా, మరి ఇటు ఎందుకుంటారు అటు మరి?
మీరు అడుగుండి.
అన్న కొద్దిగా
అన్న కింది పై చూస్తూ.
నిరసిస్తూ వామపక్ష ఇరాన్పై సాగిస్తున్నటువంటి దాడులకు నిరసనగా వామపక్షాల పిలుపు మేరకు ఈరోజు miryalgudaలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వామపక్ష నాయకులు, సిపిఐఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, మాజీ శాసనసభ్యులు రంగన్న గారు, సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు పోతినేని సుదర్శన్ గారు, ఎంసీపీఐ రాష్ట్ర నాయకులు వస్తుల మట్టయ్య గారు, సిపిఐ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు, సిపిఎం రాష్ట్ర సభ్యులు మల్లేశన్న గారు, ఇతర సిపిఎం సిపిఐ వామపక్ష నాయకులందరూ కూడా హాజరయ్యారు. వారందరికీ కూడా స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ప్రియతమ నాయకులు రంగన్న గారిని మాట్లాడవలసిందిగా.
వానికి ఒక్క నిమిషం ఇప్పుడు
కామ్రేడ్స్, ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడా ప్రశాంతత లేకుండా యుద్ధోన్మాదం ఏ రకంగా బరితెగించి యుద్ధోన్మాద చర్యలకు అమెరికన్ సామ్రాజ్యవాదులు, ఇజ్రాయెల్ కానీ అమెరికా కానీ ఇంకా వాళ్ళతో ఉన్నటువంటి మిత్ర దేశాలు కలిసి అనేక దేశాల మీద దాడులు చేస్తూ, బాంబింగ్ చేస్తూ
రేవంత్ కొట్టలేదు, జగన్ రేవంత్ కొట్టలేదు. అదే జగన్ కొట్టలేదు, వాడి దగ్గర రాలేడు.
పెద్ద ఎత్తున ప్రజల్ని చంపడం కానీ ఆస్తులు ధ్వంసం చేయడం కానీ జరుగుతూ ఉన్నది.
కేసీఆర్ అయితే దగ్గర తెలుస్తుంది.
అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అతను ఏం మాట్లాడుతున్నాడో ఏం చేస్తున్నాడో అర్థం కానటువంటి పరిస్థితి. అమెరికాలో ఉన్నటువంటి ప్రజలే అనేక రాష్ట్రాల్లో ఆయన తీసుకునే నిర్ణయాలకు వ్యతిరేకంగా అనేక రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున వేల లక్షల సంఖ్యలో ప్రజలు వీధుల్లోకి వచ్చి వ్యతిరేకత నిరసన వ్యక్తం చేయడం అనేది జరుగుతూ ఉంది. అనేక దేశాల మీదకి ఎందుకు పోయి మనం దాడి చేయాలి, ఆ దేశాల గురించి ఎందుకు ఎక్కువగా మన అధ్యక్షుడు మాట్లాడాలి, మన సైన్యం ఇక్కడి నుంచి పోయి ఎందుకు దాడులు చేయాలని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం కావటం జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగానే జరుగుతూ ఉన్నాయి. ఇవాళ ఇరాన్ మీద ప్రత్యేకంగా అక్కడ అణుబాంబులు తయారు చేసేటువంటి పరిస్థితి అనేది కనిపిస్తూ ఉంది. తయారు చేస్తున్నారు, మాకు ఆధారాలు ఉన్నాయి. వాళ్ళు కాక అణుబాంబులు తయారు చేసినట్టయితే ఇది మాకు నష్టం జరుగుతుంది, లేకపోతే నేను చెప్పినట్టుగా ఆ దేశాలు వినేటువంటి పరిస్థితి ఉండదు. నేను చెప్పినట్టుగా వినాలంటే మాకు కావాల్సినటువంటి ఆయిల్ కానీ అదంతా సప్లై చేయాలన్నా వ్యాపారాలు చేసుకోవాలన్నా కూడా మా చెప్పు చేతుల్లో ఉండాలంటే ఏవి తయారు చేసుకోకుండా ఒట్టి చేతులతో ఉండాలి అనేటువంటి పద్ధతుల్లో ఇవాళ అమెరికా మొదటి నుంచి కూడా తన వ్యాపారం చేసుకోవడానికి, తన వస్తువులు విదేశాల్లో అమ్ముకోవటానికి, అట్లాగనే ఏంటంటే వాళ్ళ వాళ్ళకి అవసరం ఉన్నటువంటి అన్ని ఏ దేశంలో ఉన్నా కూడా ఖనిజ సంపద అదంతా కూడా వాళ్ళు అడిగిన పద్ధతుల్లో ఇవ్వాలి, లేకపోతే ఆ దేశం మీద దాడి చేస్తాం, చంపేస్తాం అనేటువంటి పద్ధతుల్లో అన్ని దేశాలని బెదిరించి అదిరించి అదరగొట్టి ఇవాళ ప్రపంచ పైల్మాన్ లాగా దాదాగిరి చేయటం అనేది జరుగుతూ ఉన్నది. ప్రపంచంలో ఏ దేశమైనా సరే మీ మీద అడిగితే వెంటనే ఇవ్వాలి, ఏమన్నా పంపమంటే పంపాలి. అక్కడ ఉన్న నిక్షేపాలు కానీ తర్వాత ఇవన్నీ కూడా ఏ ఏదైనా కూడా మాకు ఇవ్వాలి, మాతో ఒప్పందం చేసుకోవాలి, లేకపోతే ఏదో సాకు పెట్టి మేము దాడులు చేస్తాం, చంపేస్తామని చెప్పేసి గతంలో అనేక మందిని కూడా చంపడం జరిగింది. ఇప్పుడు ఇరాన్ ప్రెసిడెంట్ని కూడా, ప్రధాని కూడా ఆయన ఎక్కడున్నా కూడా చంపేస్తాం, ఆయన ఎక్కడున్నాడో మాకు తెలుసు అని చెప్పి ఓపెన్ గానే స్టేట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అమెరికా నుంచి ప్రత్యేకంగా కొన్ని మరి భయంకరమైనటువంటి ఇవి విమానాలు అవి అవి ఎప్పుడూ తీయలేదట. ముప్పై సంవత్సరాల నుంచి అవి తయారు చేసి పెట్టుకున్నారు. ఇప్పుడు వాటిని పంపించేసేదనైతే పెద్ద ఎత్తున ఆ ఎక్కడైతే వాళ్ళు అవి తయారు చేస్తున్నారని చెప్తున్నారో అక్కడ ఆ స్థావరాల మీద, ఆ క్యాంపు మీద దాడి చేసి రావటం అనేది జరిగింది. ఇంకా చేస్తాం, నాశనం చేస్తాం, చంపేస్తాం అని చెప్పేసి చేయడం జరుగుతుంది. ఇప్పటికీ పాలస్తీనా అక్కడ పెద్ద ఎత్తున యాభై సుమారు ఒక యాభై ఆరు వేల మంది చనిపోవటం అనేది జరిగింది. అమెరికా మన పిల్లలు కానీ వృద్ధులు కానీ వీళ్ళంతా కూడా చనిపోయారు. ఇంకా జరుగుతూ ఉన్నాయి.
కాబట్టి ప్రపంచవ్యాప్తంగానే ఇవాళ యుద్ధాలు జరగటానికి ప్రధానంగా అమెరికా, దాంట్లో ఉన్నటువంటి కొన్ని మిత్ర దేశాలు వాళ్ళు అందించేటువంటి సహకారం, ఆయుధాలు, వాళ్ళ యొక్క బలంతో ఇవాళ జరుగుతూ ఉంది. ఇవాళ రష్యా ఉక్రెయిన్ జరుగుతుందన్న అదే, తర్వాత ఇప్పుడు పాకిస్తాన్ భారతదేశాన్ని తగాదా పెట్టింది కూడా వాళ్ళే. ఇప్పుడు పాకిస్తాన్ భారతదేశం విషయంలో ఏ రకంగా వాళ్ళు ద్వంద్వ వైఖరి అవలంబిస్తారో మనం చూస్తా ఉన్నాం. ఇట్లా పెరిగిపోతా ఉన్నాయి. ఇవి రాను రాను ఏంటంటే మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుంది అనేటువంటి ఒక ఆందోళన, ఒక భయం అనేది ప్రజల్లో అందరిలో వచ్చింది. ఆ దేశాలు ఉన్న ప్రజలు కూడా, ఇజ్రాయెల్ ఉన్న ప్రజలు భయపడుతున్నారు, అమెరికాలో ఉన్న ప్రజలు భయపడుతున్నారు, ఇరాన్లో ఉన్న ప్రజలు భయపడుతున్నారు. ఇట్లా ఎక్కడికక్కడ ఆ దేశాలు ఉన్న ప్రజలు కూడా భయాందోళనతో ఎక్కడికక్కడ పరుగులెత్తు పారిపోయేటువంటి పరిస్థితి కూడా రావటానికి జరుగుతుంది. ప్రపంచానికి ప్రజలకు కావాల్సింది యుద్ధం కాదు, శాంతి కావాలి, మనుషులు బతకాలి, సంపద ఉండాలి. మనుషుల్ని చంపడానికి, సంపద ధ్వంసం చేయడానికి ఈ యొక్క శాస్త్రము తర్వాత ఈ యొక్క ఈ సైన్స్ ఇదంతా కూడా అవసరం లేదు. కానీ దానికే ఎక్కువ ఇవాళ బడ్జెట్లో మరి పెద్ద ఎత్తున నిధులు కేటాయించి పోటీ పడి అవన్నీ తయారు చేసుకొని మొత్తం ప్రపంచాన్ని నాశనం చేయడానికి, ప్రపంచ మానవులందరినీ కూడా ఖతం చేయడానికి, సంపద కొల్లగొట్టడానికి చేస్తున్న దుర్మార్గం ఇది. అందుకొరకే ఈ రోజు ఎక్కడికక్కడ నిరసన వ్యక్తం చేయాలని చెప్పి మన పార్టీ, కేంద్ర పార్టీ పిలుపునియటం అనేది జరిగింది. దాంట్లో భాగంగానే మనం ఈరోజు చేస్తా ఉన్నాం. యుద్ధం అనేది వామపక్ష పార్టీలు ప్రత్యేకంగా కలిసి ఇవాళ ఈ పిలుపునియటం అనేది జరిగింది. అందుకనే మనం ఈ ఈ క్లాసుల సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మనం నడపడం అనేది జరుగుతుంది. ఇది ఇంకా ఎక్కడి దారితీస్తుందో తెలియదు. పెద్ద ఎత్తున మనం ప్రజల్ని కదిలించాలి. శాంతి కొరకు ప్రపంచ శాంతి కావాలి. ఏదన్నా చర్చల ద్వారా పరిష్కారం చేసుకోవాలి తప్ప యుద్ధాల వల్ల కాదు అని చెప్పి దీన్ని ప్రజలకు తీసుకెళ్లి వాళ్ళ యొక్క దుర్మార్గమైన చర్యలకు వ్యతిరేకంగా మనం ఏంటంటే పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాలు నడపాలి. ఇవాళ మళ్ళీ ఇవన్నీ చేస్తూ శాంతి బహుమతి కావాలట ఆయన. ఆయన ప్రపంచ ఆ శాంతి కాముకుడుగా ఆయనకు బహుమతి ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాడు. యుద్ధోన్మాది యుద్ధోన్మాది బహుమతి ఇస్తే మంచిది, యుద్ధోన్మాది బహుమతి ఇవ్వాలి అసలు న్యాయంగానైతే. కాబట్టి అటువంటి దుర్మార్గమైన చర్యలకు వ్యతిరేకంగా మనం ఈ కార్యక్రమం సాగిస్తున్నాం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇంకా పెద్ద ఎత్తున మనం ముందుకు తీసుకెళ్ళాలి. ఈ సందర్భంగా.
కామ్రేడ్స్ అందరికీ నమస్కారం. అమెరికా ఇరాన్ మీద చేస్తున్నటువంటి దాడులకు వ్యతిరేకంగా ఈరోజు నిరసన కార్యక్రమాలు చేయాలి అని చెప్పి వామపక్ష పార్టీలు పిలిపించినాయి. ఇందులో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నటువంటి మిర్యాలగూడెం నియోజకవర్గ కమిటీకి, వామపక్ష పార్టీలకి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజున అమెరికా అనేది యుద్ధ పిపాసిలాగా తయారైంది. ట్రంప్ అనేవాడు జనవరిలో అధికారంలోకి రావడానికంటే ముందు నేను వస్తే యుద్ధాలను ఆపు చేస్తానని చెప్పాడు. అప్పటికి రెండే యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. ఇజ్రాయెల్ పాలస్తీనా మీద దాడి చేస్తా ఉంది, రష్యా ఉక్రెయిన్ మధ్యన యుద్ధం జరుగుతూ ఉంది. నేను వస్తే వారం రోజుల్లో యుద్ధాలు ఆగిపోతాయి అని చెప్పేసి అని చెప్పాడు. ఇప్పుడు తాను వచ్చిన తర్వాత యుద్ధాలు ఆగిపోకపోగా యుద్ధాలు పెరిగిపోతా ఉన్నాయి, యుద్ధాలని బలపరుస్తూ ఉన్నారు. గతంలో ఉన్నటువంటి బైడెన్ ప్రభుత్వమే ఉక్రెయిన్ని ఎగదోసి రష్యా.